హాయ్ అండి అందరికీ, మీరు చూస్తుంది హుస్సేన్ బి sknajeervali vlogs. ఇటు వచ్చేసి చూసేయండి, అసలు హ్యాండ్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మంచి ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఈ హ్యాండ్స్ అయితే. నేనైతే ఒకసారి ట్రై చేద్దాము, నేను కూడా ఇంకెప్పుడు వేసుకోలేదు అన్నట్టుగా అయితే ట్రై చేశాను అనమాట. ఈ బుట్ట చేతులు అలా కనిపిస్తే కానీ బుట్ట చేతులు కాదండి. చాలా మంది అయితే బుట్ట చేతులు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కానీ వేసుకోలేకపోతారు చాలా మంది. అమ్మో ఎలా అలా అలా ఉంటే వేసుకోలేము, ఎత్తుకులు ఎత్తాయి అన్నోళ్ళకి ఇదైతే సూపర్ ఉంటుంది అనమాట ఈ మోడల్ అయితే. ఎందుకోసం అంటే ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మామూలు చేతులు అనుకుంటే కాబట్టి ట్రెండింగ్లో ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. బాగా మంచి ట్రెండింగ్లో నడుతుందని. కాబట్టి ఈ క్లాత్ కాదు, మన పట్టు చీరలకైతే ఇంకా సూపర్గా ఉండేదే. నేను మామూలు చీరకైతే ట్రై చేసి చూసా. కుట్టే విధానం కటింగ్ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. హ్యాండ్స్ కటింగ్ అయితే ఇంకా నేను చీరలో పన్నా అయితే ఈ ఎంత పొడవు ఉందో చీర అంత పొడవు అయితే తీసుకొని ఇంత మందానైతే కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఎంత మందం అంటే మామూలుగా మన హ్యాండ్ హ్యాండ్కి తీసుకునే అంత అయితే కట్ చేసుకున్నాను అనమాట పొడవుగా. ఇక పొడవు కట్ చేసుకొని రెండు పీసులు అయితే కట్ చేసుకున్నాను అనమాట. అటువైపు అంచు అయితే తీసేసిన, కొంచెం పెద్ద అంచు వచ్చిందని చిన్న అంచు వచ్చిందని ఉంచేసిన అనమాట. కానీ సూపర్ ఉన్నాయి కదండి హ్యాండ్స్ అయితే, ఒకసారి చూసేయండి. అసలు కటింగ్ వీడియో అయితే ఎంత సింపుల్గా కుట్టుకోవచ్చు అనమాట. మన చేతిలో పనే, ఒక్కసారి చూస్తే చాలండి మీరే కుట్టుకో కుట్టుకుంటారు అనమాట. చూసేయండి. ఇంక ఇలా అయితే ఇంకా హ్యాండ్స్ బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాను అనమాట. నేను హ్యాండ్స్ అయితే తీసుకున్నా కదా, అవి అయితే రెండు పీసులకి అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ చీరలో పీస్ అయితే ఉంది కదండి, ఇంకా అదైతే ఇంకా జాయింట్ అయితే చేసుకోవాలి. లావుటోళ్ళకి అయితే సరిపోదండి ఇలా అయితే, ఎందుకంటే లావుటోళ్ళు కొంచెం క్లాత్ విడిగా ఇలా కుట్టుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం క్లాత్ తెచ్చుకొని కుట్టుకోవటమే మంచిది నాకు తెలిసినంతవరకు అయితే. ఇక చూడండి, ఇంకా అలా అయితే జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. అసలు శారీ కూడా నాకు భలే నచ్చిందండి, అసలు చూడగానే కట్టుకోవాలనిపించింది అనమాట. ఎంత తక్కువ రేటు చీర కాదండి అసలు, ఎంత బాగుంటుందా ఆ లుక్ అన్నట్టుగా అయితే అనిపించింది నాకైతే ఈ చీర అయితే. ఇంకా అలా అయితే జాయింట్ చేసుకొని దాని మీద కుట్టు అయితే ఒకటి వేసుకోవాలన్నమాట. అందరు వీడియో చూస్తారు కానీ లైక్ ఇవ్వటం అయితే మర్చిపోతున్నారండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్ పెట్టడం వల్ల మాకెంతో బలంగా ఉంటుంది అనమాట ఆ కామెంట్ పెడితే, అందుకోసం అనమాట కామెంట్ కూడా చేసేయండి ఎలా ఉంటుంది ఏందనేది అయితే. ఇక అలా జాయింట్ చేసుకున్నాక మధ్యలోకి అయితే ఇలా టిక్ పెట్టుకోవాలి, గుర్తుకి మన గుర్తుకి అయితే టిక్ పెట్టుకోవాలన్నమాట. ఇటువైపు కూడా టిక్ పెట్టుకోవాలి. అటువైపు అయితేనేమో షోల్డర్ కాడ వేసుకోవడానికి, ఇటువైపు అయితేనేమో మనం ఇప్పుడు ఆ ట్రెండింగ్ది కుట్టాలనుకున్నాం కదా హ్యాండ్స్, ఇంకా దానికోసం అనమాట. ఇంక ఇప్పుడు ఇటువైపు చూసేయండి. ఇంక నేనే తిప్పుతున్నా చూడండి, అటేద్దామా ఇటేద్దామని అల్లా కొల్లా తిప్పుతున్నా అనమాట ఆ క్లాత్ని అయితే. ఎందుకంటే సిలుక్ కదండి, జారిపోతూ ఉందన్ ఉంటుందన్నమాట. అందుట్లో మనం ఫిట్గా మంచిగా రావాలన్నా కూడా చాలా జాగ్రత్త కుట్టాలి ఇలాంటి క్లాతులతో. మామూలుగా మనం పట్టు క్లాతులు ఉంటాయి కదా, దాంతో ఎంతో సింపుల్ కుట్టుకోవచ్చు. ఇంకా అటు తిప్పుదామా అటు నుంచి పెడదామా ఇటు నుంచి పెడదామని ఆలోచిస్తున్నాను అనమాట. ఎటు నుంచి అయినా కూడా నాకెందుకో తిరగట్లేదు అనమాట, క్లాత్ తిరగట్లేదు. ఇంకా సరేలే అని ఇంకా లాభం లేదని ఇంక ఇటైతే తిప్పుకొని కుడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది రెండించులు అంటే రెండించులు రెండించులు అయితే మనం ఎన్ని కుచ్చులు కావాలంటే అన్ని కుచ్చులు పెట్టుకోవచ్చు. ఇలా ఒకవైపు రెండించులు రెండించులు, ఇంకా టేప్ కొలుతుంటేమో రెండించులు తీసుకోండి, లేకపోతే మన చేతిది ఉంటుంది కదా గీతలు, ఫస్ట్ గీత రెండో గీత ఉంటుంది కదా, అదైతే రెండించులు ఉంటుంది అనమాట. నేనైతే గీతలు లెక్క టిక్కులు పెట్టుకున్నాను అనమాట. ఇంకా టిక్కులు పెట్టుకొని నేనైతే ఇలా అయితే మడత వేసుకున్నా చూడండి. నాకు నాలుగు వచ్చి అంతే చాలే అనిపించింది అనమాట. మళ్ళీ క్లాత్ సరిపోదు కదండి. ఈసారి ట్రై చేద్దాం ఇంకా పట్టు చీర ఏదైనా తీసుకుంటే అన్నట్టుగా ముందు శాంపుల్ కుట్టుకుంటున్నాను అనమాట. ఎందుకో ఈ క్లాత్ని చూడంగానే అలా అయితే మోడల్ అయితే బాగుంటుంది అనిపించింది అనమాట. అందుకోసం కుడుతున్నాను అనమాట. ఎప్పుడు మామూలుగానే కుట్టుకుంటున్నా, బుట్ట చేతులు ఎప్పుడు పెట్టుకుంటున్నాలే అన్నట్టుగా అయితే ఇంకా ఇవాళ అయితే ఇదైతే కొత్తగా ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నా. ఇంకా అటువైపు అయితే కుచ్చులు పెట్టుకున్నాం, ఇటువైపు కూడా అలానే పెట్టుకోవాలి. ఉల్టా పల్టా అటువైపు ఇటు పెట్టుకున్నాం కదా, దీనికి ఎదురు దా అది పెట్టుకోవాలన్నమాట. అంటే ఉల్టా పల్టా అంటే ఇప్పుడు అటువైపు ఏమో మన వైపు పెట్టుకున్నాం, మళ్ళీ ఆ కుచ్చు వైపు ఇటువైపు పెట్టుకోవాలన్నమాట. అట్ట అట్ట పెట్టుకోగానే ఇదిగోండి ఒక పినీస్ కానీ మనం ఏదైనా సూదున్నా కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అలా ఏళ్ళతో పట్టుకొని కుట్టేయచ్చు. ఇంక నేనైతే అటువైపు పెట్టినప్పుడైతే పినీస్ పెట్టినా, ఇటువైపు ఉన్నప్పుడైతే ఇంకా డైరెక్ట్గా కుట్టేస్తున్నా చూడండి. అన్నీ ఒక ఒక సాటికి జర్నీ అనమాట చూడండి. ఇంకా ఎలా అయితే జర్నీ కదా, ఇంకా మనకు స్టడీగా కనబడుద్ది, పై వైపు స్టడీగా కనబడుద్ది అనమాట. మనకి ఇంక ఎలా మడత వేసుకోవాలి ఏందనేది అయితే స్టడీగా కనపడుద్ది. మనం ఇటువైపు ఎలా వేసుకున్నామో సేమ్ అలానే ఒక్కోటి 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 ఇలా మనం చీర కుచ్చుళ్ళు ఎట్లా నున్నంగా చేసుకుంటామో అలా నున్నంగా చేసుకుంటూ ఇలా అయితే కుట్టేయాలి. ఇంగో చూడండి, ఇంకా అలా అయితే కుట్టేయాలన్నమాట. ఇటువైపుది ఇటువైపుది అటువైపుది అటువైపుది కుట్టేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి ఇంకా అదేనండి, అదే ఫిట్గా ఉన్న క్లాత్ అయితే బాగా మనం ఎట్ట తిప్పితే అట్ట తిరిగిద్ది అనమాట. అట్లా లేకపోవటం వల్ల మనకి ఇలా అడ్డదిడ్డంగా తిరుగుతుంది అనమాట. ఇంకా అలా అయితే పెట్టుకొని కుట్టయితే వేసుకోవాలి నున్నంగా. నేనేం చేసిందంటే బాగా పెట్టుకో అలా నున్నంగా పెట్టుకొని ఏ కుచ్చుకు ఆ కుచ్చు వివరంగా పెట్టుకొని అయితే ఒకేసారి ఒక కుట్టు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మీకు ఇంకా అలా అయితే చూపించాను అనమాట. మళ్ళీ బుట్ట ఎత్తుకు లేవాలన్నా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఇప్పుడు ఎత్తుకు లేవటం కోసం పెట్టుకోలేదన్నమాట. పేర్లు పేర్లుగా బాగా స్టెప్ స్టెప్గా ఉంటాయి కదా అన్నట్టుగా అయితే పెడుతున్నాను అనమాట. ఇలా అయితే పెట్టుకుంటే మనకు వచ్చేసిద్ది చూడండి. ఇలా అంటే బుట్ట కూడా వచ్చేసిద్ది చూడండి, మన ఇష్టం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఇటు చివర, అక్కడైతే ఒక బటన్ అయితే కుట్టుకోవాలి. అట్లా మడతేసి ఒక బటన్ అయితే కుట్టుకోవాలి ఇట్లా పెట్టుకొని. కానీ నేను బటన్ నా కాడ ఏమి లేవండి, నా కాడైతే ఇప్పటికైతే ప్రస్తుతం ఏమి లేవు, అన్నీ అయిపోయినాయి అప్పుడే. ఇక నేనేం చేస్తానంటే ఇక తర్వాత అయితే ఏం చేయాలని ఆలోచిస్తా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే చూడండి ఇలా అయితే కుచ్చుళ్ళు అయితే పెట్టుకున్నాక పెట్టుకున్నాకైతే లైనింగ్ అయితే జాయింట్ అయితే వేస్తున్నాను అనమాట. లైనింగు అన్నీ అతుకులు అతుకులు లైనింగ్, అందుకోసం ఆ లైనింగ్ జీపీయట్లేదు అనమాట. ఎందుకోసం అంటే మిగిలిన క్లాతులు ఉంటాయి కదా కటింగ్ చేసుకోగా ఇంకా ఆ క్లాతులతోనే లోపల లైనింగ్ వేస్తున్నాను. అందులో నల్లది వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం మందంగా ఉంది కాబట్టి క్లాత్ నాకు కనిపించదని వేసుకుంటున్నా. ఇంకా నాకే కాబట్టి నేను ఏదంటే అదే వేసుకుంటా లైనింగు. ఇంకా ఇంట్లో ఉన్నది ఇంకా మళ్ళీ బయటికి పోయి మ్యాచింగ్ మ్యాచింగ్ తేవాలంటే చాలా రిస్క్ అయిన పని. ఇంక ఇదైతే పొడవు పెట్టుకుందాము చేతులు అనుకొని పట్టి వేసిన అనమాట. పొడవు పెట్టుకుందాం అనుకుంటే అయ్యో క్లాత్ లేదు కదా పొడవు పెట్టుకుంటే అన్నట్టుగా ఇంకా పొడవు అయితే పెట్టుకోలేదు. ఇంకా దాన్నే ఉల్టా మడత వేసుకొని చేతి పని చేయొచ్చులే అన్నట్టుగా అయితే ఇంక కుట్టేస్తాను అనమాట. ఇంకా అలా అయితే కుట్టేసుకోవచ్చు. మీరు ఉల్టా మామూలుగా చేతి పని ఏం చేసుకోవచ్చు వేరే మొక్క వేసుకొని. నేను పొట్టుకు పెట్టుకుందాంలే చేతులు ఇంకా డైలీకి అయితే వేసుకోవచ్చు చీర అన్నట్టుగా అయితే ఇంకా పొట్టుకి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పొడవు పెట్టుకోదలుచుకోలేదు. ఇంకా తర్వాత హెచ్చు తగ్గులుంటే మొత్తం కటింగ్ చేసుకోవాలి, స్టడీకి వేసుకోవాలి. కింద పట్టి మనం చేతి పని చేసుకున్నా మనం వేరే పట్టి వేసుకున్నా స్టడీకి వేసుకోవాలి. హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలన్నమాట కింద వైపు. ఇక ఇలా అయితే పై కుట్టి అయితే వేస్తున్నాను అనమాట. ఈ క్లాత్ కట్ చేస్తేనే బాగుంటుంది అనిపించింది. ఏమో ఒకవేళ వేసుకొని చూసినాక ఒకవేళ నాకు నచ్చి మళ్ళీ పొడవు చేతులు పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోవచ్చులే అన్నట్టుగా దాంట్లోకే మడత వేసిన అనమాట లోపలికి. మళ్ళీ కటింగ్ చేయటం ఎందుకులే, మళ్ళీ అటు ఇటు కాకుండా ముక్క వేస్ట్ అయ్యిద్ది ఎందుకులే, అదే మందంగా ఉంటుంది అన్నట్టుగా ఇంకా లోపలికైతే కటింగ్ ఇంకా లోపలికైతే మడత వేసి ఇంకా కుట్టేద్దాంలే అన్నట్టుగైతే ఇంక కుట్టేసిన అనమాట. చూసేయండి. ఎందుకో నాకు కూడా ఫస్ట్ కుట్టేటప్పుడు ఏందబ్బా ఈ మోడల్ బాగుంటుందా లేదా నాకు అనిపించింది అనమాట. మళ్ళీ ఎత్తుకు లేకపోతే ఎలా ఉంటుందో ఏమో అని. ఎందుకంటే ఇది మామూలుగా నార్మల్ హ్యాండ్స్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. డిజైన్ వేరు, నార్మల్ హ్యాండ్స్ ఉన్నట్టు ఉంటుంది. కానీ భలే ఉందండి, భలే నచ్చింది అనమాట నాకైతే. ఇంకా అలా అయితే తిప్పేసుకున్నాను అనమాట నేను క్లాత్. ఇక మీరు కూడా ఇంకా అలానే చిన్న క్లాత్తో తిప్పేసుకోవచ్చు. నేనంటే ఎక్కువ క్లాత్ తీసుకున్నా తిప్పేసుకోవడానికి. ఇంకా హెచ్చు తగ్గులుంటే అన్నీ కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. చూడటానికి చాలా బాగుంది కదండి, నాకైతే భలే నచ్చింది అనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకో ఇంకా బటన్ పెడితేనే కలగాని అనిపించింది నాకు. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టి పెట్టుకున్నా కదండి, లైవ్లో కుట్టా అనమాట. ఇది మా మామూలు బాడీ పార్ట్ అయితే. ఇక జాయింట్ చేయటమే అనమాట. జాయింట్ ఎలా చేసుకోవాలంటే మనం టిక్ పెట్టుకున్నాం అదైతే ఉంటుంది కదా, ఇంకా అదైతే షోల్డర్ మధ్యలో పెట్టుకొని ఫస్ట్ కుట్టేసుకోవాలన్నమాట. ఇంకా నాకు స్టాండ్కి తగిలిలేదనమాట సెల్లు, ఇంక చేత్తో తీస్తున్నా అని కుట్టేయటం అయితే చీపీలేదు. ఇదిగోండి అలా అయితే ఫస్ట్ అయితే కుట్టేసుకుంటా, కుట్టేసుకొని మొత్తం అయితే జాయింట్ చేసుకుంటా అనమాట. చూసేయండి. ఇంకా నేను చేతులకి అయితే బోసిపోయినట్టు ఉంది, బటన్ లేదుగా అన్నట్టుగా అయితే అయితే ఇలా అయితే పెట్టా అనమాట. లుక్ చాలా బాగుంది కదా, ఇంకా అసలు షో వచ్చిందనమాట. కలగా కొత్త ట్రెండింగ్ అలాగుంది కదా, బాగా నచ్చింది ఇంకా నాకు కూడా. ఇంకా బటన్ ఎలా లేదుగా, ఇంక ఇదైతే బాగుంటుంది అన్నట్టుగా అయితే అలా అయితే పెట్టినా అనమాట. మొత్తానికైతే ఫినిషింగ్ చూడండి ఇంక ఎలా వచ్చిందో, సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. షార్ట్ వీడియోలో అయితే చీర కట్టుకొని అయితే చూపిస్తా అండి, చూసేయండి. ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి, కామెంట్ కూడా మర్చిపోమాకండి.
అసలు నాకు భలే నచ్చిందండి. చూడండి అలా హ్యాండ్ పెట్టుకుంటే ఇంకా చిన్న చిన్న పిల్లలకైతే ఇంకా బాగుంటుంది అనమాట. కొంచెం పొడవు చేతులు అయితే బాగుండు అనిపించింది నాకు కూడా. కాకపోతే నాకు ఇంకా డైలీకి కాబట్టి అన్నీ పొడవు చేతులే ఎక్కువ వేసుకుంటున్నా కాబట్టి ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేశాను అనమాట. ఇంకెలా ఉందో చూడండి. గంటలు అయితే సూపర్ కదా. ఈ గంటలు అంటే నాకు భలే ఇష్టం అనమాట. లేస్ కూడా వేయాలండి జాకెట్కి, వేయలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఓకేనా, బాయ్ మరి.